అందరికీ నమస్కారం. Welcome back to my channel. పూర్వం నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులు కార్తీక మాసపు మహత్యం గురించి సూత మహర్షిని అడిగారు. స్వయాన పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పిన కథ గురించి చెప్తాడు. ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఆకాశ మార్గం విహరిస్తుండగా పార్వతీదేవి పరమశివుడితో, ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యాలను కలుగజేసి ఆచరించే వ్రతం ఏదైనా ఉంటే వివరించండి అని కోరింది. అంతట పరమశివుడు ఆమె వైపు చిరునవ్వుతో చూసి ఇలా చెప్తున్నాడు. దేవి, నీవు అడిగే వ్రతం ఒకటి ఉంది. అది స్కాంద పురాణంలో దేవీ మహత్యంలోని కథ. ఈ వ్రతంను ఆచరించిన మహిళలు, మగవారు గత జన్మలో చేసిన పాపాలు ప్రస్తుత జన్మలో చేసే పాపాలను పోగొట్టుకుని మోక్షాన్ని పొందుతారు. ఈ వ్రతం చేయడానికి అవకాశం లేనివారు, వీలు పడని వారు వ్రతాన్ని చూసినా, వ్రతం చేసిన వారికి నమస్కరించిన, చివరికి ఈ కథను విన్నా వారికి కూడా సమాన ఫలితం వస్తుంది అని చెప్పారు. ఆ కథ ఏంటో తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథను వశిష్ఠ మహర్షి మిథులాపురానికి రాజైన జనక మహారాజుకు వివరించారు. మిథిలా నగరంలో వశిష్ఠుడి రాక కోసం జనక మహారాజు హర్షం వ్యక్తం చేస్తూ అర్ఘ్యపాద్యాలతో సత్కరించారు. ఆపై కాళ్ళు కడిగి ఆ నీటిని తలపై చల్లుకుని ఇలా అడిగాడు. ఓ మహామునివర్య, మీ రాక వల్ల నేను, నా శరీరం, నా దేశం, ప్రజలు పవిత్రులయ్యాము. మీ పాదధూళితో నా దేశం పవిత్రమైంది. మీరు ఇక్కడకు రావటానికి కారణమేమిటి అని అడిగాడు. వశిష్ఠ మహాముని ఇలా చెప్తున్నారు. జనక మహారాజా, నేనొక మహాయజ్ఞం చేయాలని నిర్ణయించాను. అందుకు కావలసిన ధనము, సైన్యము సహాయానికి నిన్ను కోరవచ్చాను అని తాను వచ్చిన కార్యాన్ని వివరించారు. దీనికి జనకుడు, మునిపుంగవా, అలాగా ఇస్తాను, స్వీకరించండి. కానీ ఎంతో కాలంగా నాకు ఒక సందేహం ఉన్నది. మీలాంటి దైవజ్ఞులైన వారిని అడిగి సంశయం తీర్చుకోవాలని అనుకునేవాణ్ణి. నా అదృష్టం కొద్దీ అవకాశం దొరికింది. ఏడాదిలోని మాసాలన్నింటిలో కార్తీక మాసమే ఎందుకు పరమ పవిత్రమైంది? ఈ నెల గొప్పతనమేంటి? కార్తీక మహత్యాన్ని నాకు వివరిస్తారా అని ప్రార్థించాడు. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సందేహాన్ని తీర్చగలను. నేను చెప్పబోయే వ్రత కథ సకల మానవాళి ఆచరించదగినది, సకల పాపాలను హరించేది. కార్తీక మాసం హరిహర స్వరూపం. ఈ నెలలో ఆచరించే వ్రత ఫలితం ఇది అని చెప్పలేం. వినడానికి కూడా ఆనందదాయకమైంది. అంతేకాదు, ఈ కార్తీక మాస కథను విన్నవారు కూడా నరక బాధలు లేకుండా ఈ లోకంలోనూ పరలోకంలోనూ సౌఖ్యంగా ఉంటారు. శ్రద్ధగా ఆలకించని వ్రత కథ విధానాన్ని చెప్పసాగారు. పూర్వం కావేరీ నదీ తీరంలో దేవశర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన ఎంతో నియమనిష్టలు కలిగి ఉండేవాడు. ప్రతి నిత్యం పూజ చేయకుండా ఏ పని చేసేవాడు కాదు. ఇక కార్తీక మాసంలో ఉపవాస దీక్షను చేపట్టి శివకేశవులను సమానంగా ఆరాధించేవాడు.
అలాగే పురాణ పఠనం, శ్రవణం చేసేవాడు. ఆయన నియమనిష్టలను గురించి తెలిసిన వారు ఆయనను ఎంతో గౌరవించేవారు. ఉన్న దాంట్లోనే ఎంతో గౌరవంగా సంతృప్తిగా జీవిస్తున్న ఆయనకి ఒక కొడుకున్నాడు. అతని పేరే దేవదత్తుడు. తన మాట వినకపోవడంతో బాధను కలిగిస్తూ ఉంటుంది అతని మనస్సు. మంచి మార్గం నడవకపోయినా పర్వాలేదు, కానీ కొడుకు చెడు మార్గ దిశగా అడుగు వేస్తూ ఉంటే ఆయన బాధ ఎవరూ తీర్చలేకపోయేవారు. ఇక కొడుకు దూరంలో మరో కోణం ఆయన్ని మరింత వేధిస్తూ ఉంటుంది. తాను ఎంతగా భగవంతుడిని ఇష్టపడతాడో అలాంటి భగవంతుడే లేడని అతను వాదిస్తూ ఉండటాన్ని ఆయన భరించలేకపోయాడు. ఈ విషయంలో తన కుమారుడికి నచ్చజెప్పడానికి ఎంతగానో ప్రయత్నం చేశాడు, కానీ ప్రయోజనం లేకుండా పోయింది. కనీసం కార్తీక మాసంలోనైనా కోవెల్లో దీపం పెట్టమని దేవదత్తుడితో చెబుతాడు. అందుకు ఆయన నిరాకరించడమే కాకుండా అసలు దేవుడే లేడు అని అనేశాడు. ఆ మాట దేవశర్మకు తీవ్రమైన ఆగ్రహం కలిగిస్తుంది. దాంతో ఆయనలోని సహనం నశిస్తుంది. దేవుడు లేడని అన్నందుకు గాను ఎలుకువై చెట్టు త్వరలో కాలం గడుపుమని శపిస్తాడు తండ్రి. తండ్రి శాపం ఫలిస్తుందని తెలిసిన దేవదత్తుడు తన తప్పును మన్నించమని కోరుతూ ఆయన పాదాలపై మోకరిల్లుతాడు. దాంతో ఆ తండ్రి మనసు కాస్త కరుగుతుంది. కార్తీక వ్రత మహత్యం గురించి పూర్తిగా విన్నప్పుడు తిరిగి మానవ రూపం వస్తుంది అని శాప విమోచనం చెప్తాడు. తండ్రి శపించినట్టుగానే దేవదత్తుడు ఒక భయంకరమైన అడవిలో ఒక పెద్ద వృక్షం త్వరలో ఎలుకలా రోజులు గడుపుతూ ఉంటాడు. ఆయన ఎలుకగా మారిన మానవ స్పృహ ఉంటుంది. అందువలన అడవికి అక్కడి జంతువులకు ఆయన మరింత భయపడుతూ ఉంటాడు. ఆ చెట్టు త్వరలో నుంచి బయటికి వస్తే ఏం జరుగుతుందో అని భయంతో లోపలే ఉంటూ ఉంటాడు. ఇలాంటి పరిస్థితుల్లోనూ విశ్వామిత్రుడు తన శిష్య బృందంతో కలిసి అడవి మార్గంలో వెళుతూ ఉంటాడు. అలా ప్రయాణ బడలిక కారణంగా అలసిపోయిన వారు ఆ చెట్టు నీడలో కూర్చుంటారు. అది కార్తీక మాసం కావడంతో ఆ మాసాన్ని గురించిన ప్రస్తావన వస్తుంది. శిష్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానాలు ఇస్తూ ఉంటాడు. అదే సమయంలో ఒక కిరాతుడు అటుగా వస్తాడు. విశ్వామిత్రుడి దగ్గరకు వచ్చిన ఆ కిరాతుడికి ఆయన గొప్పవాడనే విషయం అర్థమైంది. అందువలన ఆయన తన జీవితం పట్ల అసంతృప్తిని విశ్వామిత్రుడి దగ్గర వ్యక్తం చేస్తాడు. అడవిలో తిరుగుతూ ఇతర జీవులను హింసిస్తూ తన ఆకలిని తీర్చుకుంటూ గడపడంలో తనకి సంతోషం లేదని చెబుతాడు ఆ కిరాతుడు. అందువల్ల ఇకపై తాను ఇలాంటి జన్మను ఎత్తకుండా మంచి మార్గం ఏదైనా ఉంటే సెలవీయమని కోరతాడు. కార్తీక వ్రత మహత్యాన్ని వినడం వలన సమస్త పాపాలు, దోషాలు, శాపాలు తొలగిపోతాయని విశ్వామిత్రుడు చెబుతాడు. ప్రశాంతమైన జీవనం, మరణానంతరం శివలోక ప్రాప్తి కలుగుతాయని అంటాడు. అందుకు అంగీకరించిన విశ్వామిత్రుడు కార్తీక మాస విశిష్టత, స్నానం, జపం, దానం, ఉపవాసం, దీపారాధన, దీపదానం, పురాణ శ్రవణం మొదలైన వాటి గురించి వివరంగా చెప్తాడు. అలా విశ్వామిత్రుడు ఆ కిరాతుడికి కార్తీక వ్రత మహత్యం గురించి చెబుతూ ఉండగా ఆ చెట్టు త్వరలోని ఎలుక వింటుంది.
ఎలుక రూపంలోని దేవదత్తుడికి శాప విమోచన అవుతుంది. దేవదత్తుడు వచ్చి విశ్వామిత్రుడికి నమస్కరించుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కాలంలో ఆ కిరాతుడికి కూడా ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. కమెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చిన్న కమెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.